Welcome to R K V nine news.
ఎడపల్లి మండలంలో ఘనంగా పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం. పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా శనివారం ఎడపల్లి మండలంలోని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, గురుకులాలు, ఆయుష్ పతాంజలి యోగా కేంద్రాల ఆధ్వర్యంలో ఘనంగా యోగా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. సందర్భంగా యోగా ప్రయోజనాలు, దానిపై అవగాహన కల్పించే కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. సందర్భంగా పలువురు యోగా శిక్షకులు, ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ యోగాసనాలు అద్భుతమైన శక్తులను వెలికి తీయటానికి దోహదపడతాయని తెలిపారు. పతాంజలి మహర్షి యోగాను ఎనిమిది భాగాలుగా విభజించారని, వాటిలో మొదటిది ధ్యాన సాధనకు బాహ్యంగా సహాయపడితే చివరి మూడు అంతర్గత శక్తులను వెలికితీయటానికి ఉపయోగపడతాయని వివరించారు. యోగా సాధకుడు ముందుకు అడుగు వేయాలంటే అహింస, సత్యం, బ్రహ్మచర్యం, దొంగతనం చేయకపోవడం, కోరికలను అదుపులోనికి ఉంచుకోవడం వంటి ఐదు అంశాలను పాటించాలని శిక్షకులు సూచించారు. యోగ సాధన శరీరంతో చేయవలసి ఉంటుంది కాబట్టి శరీరం రోగాలకు గురికాకుండా ఆరోగ్యంగా, దృఢంగా ఉండాలని నొక్కి చెప్పారు. ప్రకృతిలో ఎలాంటి మార్పులు వచ్చినా తట్టుకునే శక్తి కలిగి ఉండాలని, వాంఛలు అదుపులో ఉంచాలని పేర్కొన్నారు. ఆరోగ్యవంతమైన జీవితానికి యోగా. ప్రతి వ్యక్తి మానసికంగా, శారీరకంగా మంచి ఫలితాలను పొందాలంటే పరిశుభ్రత, సంతృప్తి, సంయమనం, ధర్మశాస్త్రాల అధ్యయనం, ప్రతి చర్యను భగవత్ అర్పితం చేయడం వంటి ఐదు నియమాలను పాటించాలని సూచించారు. కార్యక్రమంలో yoga instructors U Ashok, Sravanthi, principal Gangashankar, doctors Vineet Reddy, Venkatesh, మాజీ Z P T C vice chairman Rajitha Yadav, Naidu Shankar, market director Bobbili Srinivas, వ్యవసాయ అధికారి సిద్ధరామేశ్వర, సూపర్వైజర్ దేవేందర్, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
మనం చేసేది తర్వాత అనేటి అంతర్యోగాస్. సో మనం బాహ్య యోగాస్.
పొజిషన్ లెఫ్ట్ నోస్ నుంచి తీసుకొని గాలి వదలండి.
లెఫ్ట్ నోస్ నుంచి శ్వాస తీసుకొని రైట్ నోస్ నుంచి వదిలేయాలి.
ఓకే,
మళ్ళీ సేమ్ అదే రైట్ నోస్ తీసుకొని
క్లోజ్ చేయాలి మేడం.
అక్కడ మన ఇక్కడ కంఠం నుంచి ఇక్కడ వదలాలి. మన మనసు అక్క ఎక్కడ వదలమంటే అక్కడ వదలాలి. అక్కడ నుంచి వదిలేసేయండి. ఇప్పుడు యూనివర్సల్ ప్రేయర్. సరే సార్. సంగచ్చధ్వం.
Five six seven eight nine ten.
Relax. Anti clock reverse.
ఇలా ఒక ఫైవ్ మినిట్స్ కూర్చున్నాం అనుకోండి, తొందరగా డైజెషన్ అయిపోతుంది. లంచ్ చేసిన తర్వాత, డిన్నర్ చేసిన తర్వాత, వాకింగ్ అవైలబుల్ లేని వాళ్ళు.
చిన్ముద్ర చిన్ముద్ర కమాన్ స్టార్ట్.
మనసు అండ్ శరీరాన్ని కలిపి ఒక దృఢ శరీరంగా మార్చేదే యోగా. ఇది మన పురాణాలలో కానీ అగ్ని పురాణము, విష్ణు పురాణం, గరుడ పురాణంలో ఈ యోగా గురించి చాలా గొప్ప
పైకి
ఎందుకంటే అందరికి ఏ జరిగిన వాళ్ళకి
మోకాళ్ళ నొప్పి తగ్గుతుంది సార్ దీనివల్ల. నీ పెయిన్స్, జాయింట్ పెయిన్స్ ఉంటే సంజానా ఉపాసతే. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి. ముందరి మళ్ళా రైట్ అండ్ ముందరి, లెఫ్ట్ ముందరి, లెఫ్ట్ ముందరి.
One two three four five six seven eight nine ten.
ఛాతీ భాగం పైకి
చెప్పినా వద్దు మేడం, మీరు చేయకండి, నేను చేస్తాను, మీరు చూడండి అన్నాను. దీనివల్ల కూడా మనకు
నెక్స్ట్ ఇట్లా పెట్టుకుని ఇలా చేస్తూ
రొటేట్ ముందు నుంచి
ఇలా
ముందు నుంచి వెనకకి, వెనక నుండి ముందుకు.
సెలబ్రేషన్ జరుగుతున్నాయి. మన ప్రపంచంలో నూట తొంభై ఒకటి దేశాలలో మన యోగా సాధనలు చేయడానికి మన ఎడపల్లి రైతు వేదిక విచ్చేసినటువంటి మన గౌరవనీయులు లీడర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఈ లెగ్కి లెగ్కి టచ్ కింద
లెగ్ టచ్, లెఫ్ట్ లెగ్ వంపద్దు, స్ట్రైట్గా ఉండాలి, స్ట్రైట్గా ఉండాలి కాలు. హెడ్ హెడ్ పైకి చూడాలి. One two three four five six seven eight nine ten.
triangle triangle posture అంటారు సార్ దీన్ని.
Hands పైకి లేపేసి
One two three four five six seven eight nine ten.
ఉల్టా హ్యాండ్ వేసి
Head పడింది. రివర్స్ చేయండి సార్. రివర్స్ చేస్తూ ఒకటేసారి మనము ఈ కాళ్ళు ఇలా ఒకటేసారి ఇలా
రివర్స్ చేసి గాలి పీల్చుకుంటూ పైకి లేపాలి. హ్యాండ్స్ పైకి వచ్చేసి One to ten numbers practice.
Same same number one two three four five six seven eight nine.
One, two, three, four, five, six, seven, eight, nine.
ఈరోజు మనము అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకొని మనము యోగా డే సెలబ్రేషన్స్ ఈ రైతు వేదికలో జరపడం జరిగింది ఎడపల్లి గ్రామంలో. సో దీనికి విచ్చేసినటువంటి నాయకులు కానీ ప్రజలు కానీ వాళ్ళందరికీ అభినందనలు. యోగా నేర్చుకొని మన యోగా ఇన్స్ట్రక్టర్స్ ఉన్నారు, యోగా షెడ్ ఉంది మన పిఎస్సిలో. దాని ద్వారా మనం యోగా నేర్చుకున్నట్టయితే ఈ మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, ఈ శ్వాసకోశ సంబంధించిన, జీర్ణాశయానికి సంబంధించిన వ్యాధులు ఏదైతే ఉన్నాయో రెగ్యులర్గా మా దగ్గరకు వస్తున్నారు. దానికి సంబంధించిన యోగాకు చేసి మళ్ళీ బీపీ, హైపర్ టెన్షను, షుగరు ఇవన్నిటికీ వచ్చి గోళీలు వాడేది వాడుతున్నారు. దానివల్ల ఏమవుతుందంటే మన శరీరానికి ఇబ్బంది కాకుండా అవి రాకుండా నివారించుకొని మనం డైలీ యోగా ఒక డైలీ హాఫ్ అన్ అవర్ మనం ప్రాక్టీస్ చేస్తే దాని ద్వారా ఈ వ్యాధులకు దూరమై మనము ఈ దవా హాస్పిటల్లో సంబంధించిన డ్రగ్స్ ఏదైతే ఉన్నాయో మెడిసిన్స్ అవి వాడకుండా మనం నేచురల్గా జీవనం సాగించి హెల్తీగా ఉండటం మనకైతే. ఇది దృఢంగా మన బాడీ ఉన్నప్పుడు మనం ఏదైనా చేయడానికి కానీ మనం పనులు చేయడానికి కానీ ఆస్కారం ఉంటుంది. దీనివల్ల మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. దానికి సంబంధించి యోగా ఇన్స్ట్రక్టర్స్ కూడా ఉన్నారు. వచ్చి మీరు ఇక్కడ యోగా షెడ్లో అందరూ నేర్చుకుంటే మీ ఆరోగ్యాన్ని మంచి కాపాడుకున్న వాళ్ళు అవుతారని నేను ఈ ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా అందరికీ తెలుపుతున్నాను. Thank you.
Yoga దినోత్సవ పదకొండవ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈరోజు మా ఎడపల్లి మండల కేంద్రంలో యోగా దినోత్సవాన్ని మరి ఇక్కడ ఇద్దరు టీచర్సు మరియు మా పిహెచ్సి స్టాఫ్ అందరూ కలిసి మరియు ఇక్కడ గ్రామ ప్రజలతో కలిసి ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి ప్రపంచానికి యోగాను పరిచయం చేసింది భారతదేశం. మరి మనకు వేదాలు, ఋషులు మునుల నుండే యోగా అనేది మన భారతదేశంలో ఎంతో ప్రాచుర్యం పొందింది. మరి ఇప్పుడిప్పుడు ప్రపంచ దేశాలన్నీ కూడా యోగా ఎంతో శ్రేష్టమైంది అని దాని యొక్క ప్రాధాన్యతను గుర్తించి మరి తమ దైనందిన జీవితంలో ప్రతి ఒక్క దాంట్లో కూడా యోగా అనేది అన్నింటికీ సర్వరోగ నివారణలాగా ప్రతి దాంట్లో కూడా మనిషి ప్రతి అణువణువున కూడా యోగా ఎంతో ప్రాశస్త్యం చెందింది అని ఈరోజు మరి ప్రపంచం మొత్తం కూడా యోగా వైపు చూస్తుంది. ప్రతి ఒక్క రంగంలో కూడా అందరికీ కూడా యోగా శారీరకంగా, మానసికంగా మనిషి దృఢంగా ఉండడానికి, మరి అదేవిధంగా మన యొక్క భావోద్వేగాల నియంత్రణకు ఎంతో ఉత్తమమైంది. మరి ప్రతి ఒక్క వ్యాధికి కూడా ఈ యోగా ద్వారా నయం చేయవచ్చు. మందులకు నేడు మనిషి ఏదైతే ఒత్తిడికి లోనై అన్నింటికీ మందులపైన ఆధారపడడం ఉంది. మరి మనం మన దైనందిన జీవితంలో యోగాను భాగస్వామ్యం చేసినప్పుడు ఇలాంటి ఒత్తిడులు లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా మరియు ఆర్థికంగా ఎంతో అభివృద్ధి చెందొచ్చు. కాబట్టి మరి ఈరోజు ప్రతి ఒక్క రంగంలో యోగాను వారు ఆశ్రయిస్తూ వారు అభివృద్ధి చెందుతూ ఇతరులకు కూడా ఆదర్శంగా నిలుస్తున్నారు. మరి ప్రభుత్వము ఇప్పుడు ప్రతి పిహెచ్సిలో కూడా యోగా సెంటర్ అపాయింట్ చేసి ఎవరైతే వివిధ వ్యాధుల వ్యాధుల బారిన పడుతున్నారో అలాంటి వాళ్ళు మందులు మందులపైనే కాకుండా తాము రోజు ఒక గంట అర్ధగంట యోగాసనాలు వేస్తూ మందులు లేకుండా వాళ్ళ యొక్క వ్యాధులు నయ నయం చేయడానికి అవకాశం కల్పించడం. మరి ప్రతిరోజు కూడా మన దగ్గర ఇద్దరు ఉదయం ఉదయము సాయంత్రం టీచర్స్ వచ్చి కూడా మనకు యోగాసనాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలు ఏదైతే మరి వ్యాధుల బారిన పడ్డ తర్వాత ఆశ్రయించకుండా ప్రతిరోజు మన దైనందిన జీవిత జీవితంలో సూర్య నమస్కారాలు ఎంతో ప్రశస్తమైనవి. మనం ఒక అర్ధగంట ఒక వన్ మంత్ వాళ్ళ దగ్గర ట్రైన్ అయిన తర్వాత మన ఇంటి దగ్గరే మనం ఈ ఆసనాలు వేసుకుంటూ ఉంటే మనం ఎంతో ఆరోగ్యంగా ఉండొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యోగాను రోజు వారి జీవితంలో ఆచరిస్తూ హెల్దీగా ఆరోగ్య భారతాన్ని నిర్మించడానికి కృషి చేయాలని కోరుకుంటున్నాను.